గ్రామంలోని వాటర్ ప్లాంట్ చాలా రోజులుగా వృధాగా పడి ఉన్న వైనాన్ని మనం ప్రత్యక్షంగా లైవ్ కార్యక్రమంలో చూస్తున్నాం. ప్రస్తుతం మనం కమలాపూర్ గ్రామంలోని ఈ నీళ్లు బందుబడ్డ కొంతమంది లబ్ధిదారులతో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీకు నీళ్లు ఇస్తున్నారు సార్ ఇక్కడ?
లేదు సార్, ఇస్తలేరు.
ఎన్ని రోజులు అవుతుంది సార్ బంద్ పడి?
దాదాపు 4 నెలలు అయినచ్చు.
సార్ సార్ ఇప్పుడు
4 నెలల నుంచి ఇరువరకు వాటర్ ప్లాంట్ తెరుసులు లేదు, నీళ్ళు ఇచ్చులు లేదు. కారట్లల్లో పైసలనే ఆ పైసలు అవి అట్లనే పోతున్నాయి. ఒక్కొక్క కారట్కి ఎన్నో పైసలు ఉన్నాయి. ఆ ప్లాంట్ చాలు చేసుడు లేదు. ఎన్నిసార్లు చెప్పినా కానీ క్యారీ చేస్తలేదు.
సార్ మరి ఇప్పుడు మరి ప్రస్తుతం మరి వాటర్ ఎక్కడ తీసుకుంటున్నారు సార్ మీరు? మరి
వేరే ప్రైవేట్ వాళ్ళు చాలు చేసుకున్నారు, వాళ్ళ దగ్గరికి పోయి 10 రూపాయలకు ఒక్క బాటలు కొనుక్కొచ్చుకుంటున్నాం.
సార్ ఇక్కడ ఎంత ఉండే సార్ మరి వాటర్ బాటిల్?
5 రూపాయలు ఉండే.
సార్ మరి డబ్బులు ఎక్కువ పెట్టి తెచ్చుకుంటారు, మరి దీనిపైన గ్రామ పంచాయతీలో కంప్లైంట్ చేయలేరా మీరు?
ఎన్ని మట్ల చేసినా కానీ ఎన్ని మట్ల చెప్పినా కానీ దాన్ని చర్య తీసుకుంటలేరు, వాళ్ళు చెప్తలేరు.
ఓకే, మరి ఇప్పుడు ఏం కావాలనుకుంటున్నారు పరిష్కారం?
ఇది చాలు కావాలనుకుంటున్నాం.
ఓకే,
ఇది గవర్నమెంట్ ఇచ్చింది చాలా అయితే ఇది 5 రూపాయల కాడికి 10 రూపాయలు ఆడ డబ్బులు పెట్టుడు ఉన్నది, 5 రూపాయల కాడికి కావాలని కోరుకుంటున్నాం.
ఓకే.